Treatment విషయానికి వస్తే ఇప్పుడు కీమోథెరపీ గురించి చాలా కామన్గా అందరూ వినుంటారు. కీమోథెరపీ వాళ్ళకి ఇచ్చారు, వీళ్ళకి ఇచ్చారు, దానివల్ల హెయిర్ లాస్ వచ్చింది, నీరసం అయిపోయాడు, కణాలు పడిపోయినాయి, ఇన్ఫెక్షన్స్ వచ్చినాయి. ఇది మాత్రం చాలామందికి గుర్తుంటుంది. చాలా నెగిటివ్ ఇంపాక్ట్ మాత్రమే గుర్తుపెట్టుకున్నారు. బట్ the thing is, ఈ రోజు రేపు మనకి చాలా అడ్వాన్స్డ్ treatment options వచ్చాయి. సో మనం ఏ టైప్ ఆఫ్ క్యాన్సర్ని చూస్తున్నామో, అది ఏ స్టేజ్లో ఉంది, అండ్ ఆ పర్టికులర్ క్యాన్సర్కి మ్యూటేషన్స్ అంటే ఇప్పుడు మనకి క్యాన్సర్ అసలు ఎలా స్టార్ట్ అయింది? సెల్ ఉంటుంది, సెల్ లోపల న్యూక్లియస్, దాని లోపల జెనెటిక్ మెటీరియల్. సో ఈ జెనెటిక్ మెటీరియల్లో మ్యూటేషన్స్ ఏమైనా జరిగినప్పుడు ఆ మ్యూటేషన్కి తగ్గ ట్యాబ్లెట్, టార్గెటెడ్ medicine ఏమైనా ఉందా లేదా చూసుకుంటాము. సో ఇటీవల అన్నా కూడా అది వచ్చి కూడా ఇప్పుడు మనకి 10-15 ఇయర్స్ నుండి ఆల్రెడీ మనం వాడుతూనే ఉన్నాము. వేరియస్ క్యాన్సర్స్లో టార్గెటెడ్ ట్రీట్మెంట్స్ వాడుతున్నాము. So lung cancer, melanomas, breast, colon cancers, so చాలా క్యాన్సర్స్లో మనకి ఇప్పుడు టార్గెటెడ్ ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒక టైప్ ఆఫ్ treatment. ఇది కాకుండా ఇమ్యూనోథెరపీస్ ఇప్పుడు చాలామంది విని కూడా ఉండుంటారు. ఇమ్యూనోథెరపీ అనేది ఆల్మోస్ట్ ప్రతి సైట్లో, క్యాన్సర్ మీరు ఏ భాగంలో అయినా చెప్పండి, స్టేజ్ 4లో ఇమ్యూనోథెరపీ అనేది ఒకటి అప్రూవల్ ఉన్న treatment. సో మనకి ఇప్పుడున్న అడ్వాన్సెస్లో ఇమ్యూనోథెరపీస్ ఉన్నాయి, టార్గెటెడ్ థెరపీస్ ఉన్నాయి, ట్యాబ్లెట్ ఫామ్లో కూడా ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ప్రతిదీ ఇంజక్షనే పెట్టించుకోవాలి, అడ్మిట్ అవ్వాలి అనేది రూల్ లేదు. మనకు వచ్చిన మ్యూటేషన్ ప్రకారం ట్యాబ్లెట్స్ ఫామ్లో కూడా ట్రీట్మెంట్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి.